వైసీపీ నాయకులపై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శలు గుప్పించారు ఎరువుల కొరతపై వైసీపీ చేస్తున్న ఆందోళనలను ఆయన ఖండించారు ఎరువుల సరఫరా కేంద్రం పరిధిలో ఉంటుందని సీఎం చంద్రబాబు కేంద్ర మంత్రితో మాట్లాడి యాభై వేల టన్నుల యూరియాను ఏపీకి కేటాయించేలా చేశారని తెలిపారు వైసీపీ ఢిల్లీలో ఒక విధంగా ఏపీలో మరో విధంగా వ్యవహరిస్తుందన్నారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు కోసం కాళ్లు పట్టుకుని ఇక్కడ మాత్రం వీధి నాటకాలు ఆడుతుందని ఆరోపించారు వైసీపీ పాలనలో వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని ధాన్యం కొనుగోళ్లలోనూ రైతులను దోచుకున్నారని విమర్శించారు ఇక్కడేమో వీధి నాటకాలు ఆంధ్రప్రదేశ్ కు వచ్చి ఇప్పుడు యూరియా ఫర్టిలైజర్స్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉండే షార్టేజ్ దాని విషయంలో కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ లో ఆ కేంద్ర మంత్రితో మాట్లాడి యాభై వేల టన్నులు కూడా అప్రూవ్ చేయించుకున్నాడు సమస్య లేకుండా నెట్టుకోతున్నాము ఇది తెలంగాణలో ఉంది అన్ని రాష్ట్రాల్లో ఉంది అది నిన్న అక్కడ ఉపరాష్ట్రపతి ఎలక్షన్ జరిగింది అక్కడ కాళ్ళు పట్టుకునేది ఇక్కడ వచ్చేసేసి డ్రామాలు వేసేది మనం ఎక్కడ చూడాల నీ టైంలో అసలు వ్యవసాయ శాఖ మూతపడింది ఆ ఫర్టిలైజర్ అని ఇంకా ఏ ఒక్కటి కూడా జరగల మైక్రో న్యూట్రిన్స్ ఇవ్వలే మెకనైజేషన్ మోసేసేసావు మైక్రో ఇరిగేషన్ క్లోజ్ చేసినావు మేము మాట్లాడుతుండవు అక్కడ ఎంఎస్పికి ఎంఎస్పికి ఒడ్లు కొంటే ధాన్యం కొంటే ఆరు నెలలకి ఆరు నెలలకి జమ చేశారు మళ్ళీ క్వింటాల్ మీద అడిషనల్ క్వాంటిటీ ఫర్ ఎగ్జాంపుల్ మాకు ఎనిమిది వందల అరవై కేజీలు కొట్టి వెయ్యి కేజీలు వెయ్యి యాభై కేజీలు తీసుకున్నారు నెల్లూరు జిల్లాలో ఆరు నెలలకి పే చేశారు దారుణమైన పరిస్థితులు కానీ మీరు ఆర్డీఓ ఆఫీసులో ఎరువుల గురించి మాట్లాడి ధర్నా చేయటం నిన్న సెకండ్ క్రాప్ జరిగింది యూరియా షార్టేజ్ వచ్చిందా మించుమించు కవర్ అయిపోయింది కదా ఎవరు పెట్టి బ్లాక్ లో కొన్నారు కానీ ఇంకా ఆపండి ఈ నాటకాలు ఆపి చేసిన పాపాలకి మీరు ఈరోజు అనుభవిస్తున్నారు ఇది మాత్రం అందరు నవ్వుకుంటున్నారు అక్కడ అన్కండిషనల్ సపోర్ట్ ఢిల్లీలో ఇక్కడికి వచ్చి ఏ కేంద్ర ప్రభుత్వం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో దాని మీద ధర్నా ఇక్కడ వైజాగ్ తెలుగుదేశం మీద ధర్నా నేను చూసి నవ్విపోతున్నాను